ఈరోజు పొడక జంగం చూస్తే ఎక్కడికి పోయినా వీళ్ళు చాలా పెద్ద ఎత్తున వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి వస్తా ఉంటారు వీళ్ళది కూడా ఒక విచిత్రమైనటువంటి సమస్య పంతొమ్మిది వందల యాభై రాజ్యాంగ ఉత్తర్వు ప్రకారం జంగం కులాన్ని పూర్వ మద్రాసు రాష్ట్రం షెడ్యూల్ కులాలు చేర్చలేదు మనం మెడ్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్నాం కానీ అది పూర్వపు హైదరాబాద్ రాష్ట్రం షెడ్యూల్ కులాల జాబితాలో చేర్చబడ్డారు యాభై ఆరులో షెడ్యూల్ కులాలు మరియు షెడ్యూల్ తెగల జాబితా ఆర్డర్ యాభై ఆరులో బేడ జంగం కులాన్ని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రాంతంలోని పది జిల్లాలకు మాత్రం చూపించారు డెబ్బై ఆరు షెడ్యూల్ కులాలు మరియు షెడ్యూల్ తెగల ఉత్తర్వుల చట్టం పంతొమ్మిది వందల ఆరు ప్రకారం జంగం కులానికి ఎటువంటి ప్రాంత పరిమితి లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా సమైక్య ఆంధ్రప్రదేశ్ మొత్తం అర్థింపజేశారు ఎస్సీలు చేర్చారు రెండు వేల రెండులో పంతొమ్మిది వందల ఆరు సవరణ రాజ్యాంగ ఉత్తర్వులు చట్టం రెండు వేల రెండు ద్వారా రద్దు చే రద్దు చేశారు దీని ద్వారా తెలంగాణ ప్రాంతంలోని జిల్లాలకు చెందిన జంగం కుల ప్రజలు మాత్రమే ఎస్సీ హోదాను పొందేందుకు అర్హులు అని చెప్పి ఇచ్చారు రెండు వేల పద్నాలుగు వచ్చే కొంత అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలుగా రీఆర్గనైజేషన్ చేసే సమయంలో బేడలింగం కమ్యూనిటీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన షెడ్యూల్ కులాల జాబితా నుండి తొలగించినట్లు ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ చట్టం రెండు వేల పద్నాలుగులోని ఐదు షెడ్యూల్లోని సెక్షన్ ట్వంటీ ఎయిట్ ద్వారా ప్రకటించారు ఈ రోజు ఈరోజు పాపం వాళ్ళు చూస్తే ఏ కులంలో కూడా వాళ్ళు లేరు బీసీలో లేరు ఎస్సీలో లేరు ఎక్కడా లేరు క్యాష్ సర్టిఫికెట్ ఇవ్వడం లేదు చాలా అవసరపడుతున్నారు దీనికి ఒక కమిటీ కూడా వేసాం అధ్యక్ష ఆ కమిటీ కూడా అప్పట్లోనే ఒక రిపోర్ట్ కూడా ఇచ్చారు జేసి శర్మ ఐఏఎస్ వన్ మ్యాన్ కమిషన్ వేసాం ఆయన ఒక రిపోర్ట్ కూడా ఇచ్చాడు ఆ రిపోర్ట్ని తీసుకొని కొంతవరకు ముందుకు వెళ్ళాం కానీ ఇది ఇంకా ఇది ఉంది ఈరోజు నేను ఈ సభలో ఒక ప్రత్యేకమైన తీర్మానం పెడుతున్నాను అధ్యక్ష ఈ తీర్మానం ద్వారా కేంద్రానికి పంపించి కేంద్రాన్ని ఒప్పించి బుడగ జంగాన్ని కూడా ఎస్సీలో చేర్చడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తాం అదే సమయంలో ఈ బుడగ జంగాన్ని ఏ ఏ గ్రూప్లో ఎందుకంటే మొత్తం వీళ్ళు ఉండేది కొద్దిగానే ఉన్నారు ఏ గ్రూప్లో కూడా మనకు ఆ ఫ్లెక్సిబిలిటీ పెట్టాం కాబట్టి వీళ్ళని ఏ గ్రూప్లో పెట్టడానికి ఈ ప్రభుత్వం అన్ని విధాలా ప్రయత్నం చేస్తుందని వారందరూ కూడా ఆనిస్తూ ఈ తీర్మానాన్ని ఏకగ్రీవంగా మీరందరూ బలపరచవలసినగా ఆమోదించవలసిందిగా